అరమార్కులోడు కథ. రచన సుస్మితా రమణమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సీనియర్ మాస్టారు వీరాస్వామిని స్కూల్ టీచర్లలో కొంతమంది మాత్రమే బాహాటంగా ప్రశంసిస్తారు. మిగతా వారు గోడ మీద పిల్లులా ఉంటారు. విద్యార్థుల్లో మాస్టారంటే సదభిప్రాయం లేదు. వారు ఏ సబ్జెక్టు పేపర్ దిద్దినా అలా అలా చూసి మార్కులు వేసేయరు. జవాబులు పూర్తిగా చదివి మార్కులు వేస్తారు. అక్షర దోషాలు కూడా భూతద్దంలోంచి చూస్తారు. అరమార్కులు కూడా ఆచితూచి వేస్తారు. మిగతా టీచర్లు మాత్రం పట్టి పట్టి జవాబులు చదవరు. మార్కులు కొసరి కొసరి వేయరు. అందుకే వీరాస్వామి మాస్టారుకు విద్యార్థుల్లో మంచి పేరు లేదు. మార్కులు మరీ కత్తిరించి వేస్తారు కాబట్టి వారిని అరమార్కులోడు అని విద్యార్థులు అంటూ ఉంటారు. 10వ క్లాస్ పబ్లిక్ పరీక్షలకు 3 నెలల సమయం ఉంది. అన్ని సబ్జెక్టులకు సిలబస్ ప్రకారం బోధన పూర్తయింది. టీచర్లు మోడల్ పేపర్లు తయారు చేశారు. వీరాస్వామి మాస్టారు లెక్కలు, సైన్సు సబ్జెక్టులకు 3 పేపర్లు తయారు చేశారు. మిగతా టీచర్ల చేత కూడా అలానే చేయించారు. మాస్టారు ఆధ్వర్యంలో మొదటి విడత నమూనా పరీక్షలు అన్ని సబ్జెక్టులకు పూర్తయ్యాయి. అందరూ పేపర్లు దిద్దేశారు, విద్యార్థులకు అందజేశారు. మాస్టారు గారు దిద్దిన పేపర్లు చూసిన విద్యార్థులు ఆశ్చర్యపోయారు. చాలామందికి లెక్కల్లో 60లు 70లు వచ్చాయి. సైన్స్లో కూడా అలానే మంచి మార్కులు వచ్చాయి. అన్నేసి మార్కులు మాస్టారు గారే వేశారా అని విద్యార్థులతో పాటు టీచర్లు కూడా ఆశ్చర్యపోయారు. మరో 2 మోడల్ పరీక్షలు ఉత్సాహంగా రాశారు విద్యార్థులు. ఈసారి కూడా అందరికీ మాస్టారు దిద్దిన పేపర్లలో మంచి మార్కులే వచ్చాయి. పబ్లిక్ పరీక్షలకు 10 రోజుల ముందు వీడ్కోలు సమావేశం జరిగింది. పరీక్షలు బాగా రాయండి, మంచి మార్కులు తెచ్చుకోండి, ఆల్ the best చెప్పారు టీచర్లంతా. వీరాస్వామి మాస్టారు భిన్నంగా మాట్లాడారు. పబ్లిక్ పరీక్షలంటే భయపడకండి. మన స్కూల్లో రాసిన మోడల్ ఎగ్జామ్స్ లాంటివే అవి. పకడ్బందీ వాతావరణంలో జరుగుతాయి అంతే. మీరంతా మోడల్ పరీక్షలు చాలా బాగా రాశారు. ఈ సందర్భంలో 4 పనికొచ్చే మాటలు చెబుతాను, అందరూ బాగా గుర్తుపెట్టుకోండి అంటూ ప్రారంభించారు.
భూతద్దం గారి ప్రవచనాలు మొదలు. టీచర్లలో గుసగుసలు మాస్టారు విన్నారు. క్లాసులోనే కాదు, ఇక్కడ కూడా మన అరమార్కులోడి సుత్తి భరించక తప్పదు. విద్యార్థుల్లో ఒకరు ఎంత నెమ్మదిగా అన్నా ఆ మాటలు మాస్టారు చెవులను తాకాయి. మాస్టారు అందరి వైపు దృష్టి సారించి మరలా చెప్పసాగారు. ఏ సబ్జెక్టులోనైనా నిర్వచనాలను పుస్తకంలో ఉన్నట్లే రాయండి. వివరణలు మాత్రం స్వంత మాటల్లో రాయండి. ముందు మీకు బాగా వచ్చిన ప్రశ్నలకు జవాబులు అర్థమయ్యేట్లు నీట్గా రాస్తే దిద్దేవారికి మంచి అభిప్రాయం కలుగుతుంది. మాస్టారు ఆగి దాహం తీర్చుకున్నారు. ప్రశ్నలకు జవాబులు చాలా బాగా వచ్చని పేజీలకు పేజీలు రాసి సమయం వృధా చేయకండి. ఎన్ని పేజీలు రాసినా ఎక్కువ మార్కులు వేయరు. అన్నిటికంటే ముఖ్యం సమయ పాలన. పరీక్షా కేంద్రాలకు అరగంట ముందే వెళ్ళండి. మీ సందేహాలు తీర్చడానికి మేమెప్పుడూ సిద్ధంగా ఉంటాం. చివరగా ఎవరికీ తెలియని ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటూ కొన్ని నిమిషాలు ఆగారు వారు. అందరూ ఆసక్తిగా మాస్టారు మాటలు వినేందుకు నిశ్శబ్దంగా ఉన్నారు. నా తోటి టీచర్లందరికీ నేనంటే ఎనలేని అభిమానం. అందుకే నన్ను భూతద్దం అని ప్రేమగా అనుకుంటూ ఉంటారు. ఆ మాట నూటికి నూరు పాళ్ళు నిజమే. టీచర్లంతా కలవరం చెందారు. ఇబ్బందిగా ఒకరినొకరు చూసుకున్నారు. మాస్టారు కొనసాగించారు. విద్యార్థులకు కూడా నేనంటే అంతులేని ప్రేమ. వారి దృష్టిలో నేను అర మార్కులోడిని. విద్యార్థుల ముఖాలు కళ తప్పాయి. ఈ భూతద్దం ఏడాదంతా తూకం రాళ్లతో జవాబులు తూచి తూచి మార్కులు వేసినా అందరూ ఓపిగ్గా భరించారు. ఈ మాస్టారు ఆంతర్యం ఎవరూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకుండానే నా పద్ధతి ప్రకారం కష్టపడి చదవడం, రాయడం అలవాటు చేసుకున్నారు. వారి మాటలు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. కఠినమైన ఈ శిక్షణ వల్ల మీరంతా పబ్లిక్ పరీక్షల్లో సునాయాసంగా ఉత్తీర్ణులు అవుతారు అంటూ వారు విద్యార్థుల వైపు నవ్వుతూ చూశారు. నమూనా పరీక్షల్లో ముఖ్యంగా సైన్సు, లెక్కల పేపర్లలో విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకున్నందుకు అభినందనలు. ఎవరికీ తెలియని ఆ విషయం చెప్పండి సార్, టీచర్లలో ఒకరు అడిగారు. ఈసారి విద్యార్థుల లెక్కలు, సైన్స్ పేపర్లు నేను దిద్దలేదు. ఆ మాటలకు అందరూ నమ్మలేనట్లు మాస్టారు వైపు చూశారు. ఆశ్చర్యపోకండి, మీరు విన్నది నిజమే. పబ్లిక్ పేపర్లు దిద్దడంలో ఎంతో అనుభవం ఉన్న వేరే స్కూలు టీచర్లతో దిద్దించాను చెప్పారు మాస్టారు. అప్పటికీ వారి మాటలు ఎవరూ నమ్మలేదు. మిగతా సబ్జెక్టుల పేపర్లు కూడా వేరే స్కూలు టీచర్లే దిద్దారు.
మళ్ళీ చెప్పారు మాస్టారు. మాస్టారు మైండు సరిగ్గా లేనట్లుంది. మనం దిద్దిన పేపర్లు వేరే స్కూల్ వారు ఎలా దిద్దారు స్వగతంలా అనుకుని టీచర్లు ఆశ్చర్యపోయారు. జవాబు పత్రాల జెరాక్సులు మాత్రమే వేరే స్కూల్ వారికి పంపించి దిద్దించాను. సైన్సు, లెక్కల పేపర్లు తప్ప మిగతావన్నీ రెండుసార్లు దిద్దడం జరిగింది. మార్కుల్లో పెద్దగా వ్యత్యాసం లేకపోవడం గమనించదగిన విషయం. మన టీచర్లు నేను చెప్పినట్లు పబ్లిక్ పరీక్షలను దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా దిద్దినందుకు సంతోషం. టీచర్లు మాస్టారు చర్యకు సంతోషించారు. విద్యార్థులు నా తత్వం అర్థం చేసుకుని కష్టపడి చదివారు. వేరేవారు దిద్దినా మంచి మార్కులు తెచ్చుకోవాలనే చాలా కఠినంగా మీ పేపర్లు భూతద్దంతో చూశాను. మీరు మరింత బాగా చదువుతారనే నేనలా చేశాను. ఇంకా బాగా చదవండి. అందరూ ప్రథమ శ్రేణిలో తప్పకుండా పాసవుతారు. ఆల్ the best ముగించారు మాస్టారు. విద్యార్థులు, టీచర్లు ఒకేసారి మిమ్మల్ని తప్పుగా అనుకున్నందుకు మన్నించండి సార్ అనడంతో మాస్టారు మందహాసం చేశారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.